Anantha Spiritual World ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకరోజు ఒక పిల్లాడు తన నాన్నతో కలిసి జాతరకు వెళ్ళాడు. కొడుకును జాతరంతా తిప్పి చూపించి సంతోషపరచాలని నాన్న ఆలోచన. జాతరలో మంచి మంచి బొమ్మలు, వస్తువులు కొనుక్కొని తన స్నేహితులకు చూపించి నాన్న కొనిచ్చాడని చెప్పుకొని ఆనందం పొందాలని కొడుకు ఆలోచన. పుత్రునికి జాతర విశేషాలు వివరిస్తూ మెల్లగా నడుస్తున్నాడు నాన్న. ఇంకా తనకి బొమ్మలేవి కొనిపెట్టలేదని మనసులో ఆందోళన పడుతున్నాడు పిల్లాడు. తన దగ్గరున్న కొద్దిపాటి డబ్బుతో ఏమి కొనివ్వగలను అని ఆలోచిస్తున్నాడు నాన్న. ఇంతలో పిల్లాడికి ఒక బొమ్మ నచ్చి కొనివ్వమన్నాడు. నాన్న తన జేబులో ఉన్న డబ్బు, బొమ్మ ధరను పోల్చి చూసుకొని, బాబు ఇంకోటి కొందాం పదా అంటూ ముందుకు కదిలాడు నాన్న. అలా పిల్లవాడికి నచ్చిన బొమ్మలు కొనలేని తన స్థితిని మనసులోనే తిట్టుకుంటూ తన దగ్గరున్న డబ్బుతో కొనగల బొమ్మల కోసం నాన్న చూస్తున్నాడు. పిల్లాడు జాతరలో కనిపించిన బొమ్మలన్నీ కొనేస్తే బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నాడు. పిల్లాడికి నాన్న మీద మెల్లగా కోపం ప్రారంభమైంది. నాన్న తనకు అడిగిన వస్తువులు కొనివ్వడం లేదు, అలాంటప్పుడు ఎందుకు తీసుకొచ్చినట్లు అని పిల్లాడి వేదన. ఉన్న డబ్బంతా పిల్లాడి బొమ్మలకు ఖర్చు పెడితే ఇంట్లోకి కావాల్సిన వస్తువుల మాటేమిటి అని నాన్న ఆందోళన. ఏదైనా బొమ్మ కొని కొడుకును సంతోషపెట్టాలని నాన్న మనసులో ఆరాటపడుతున్నాడు. ఇంతలో ఎవరో నాన్నను పలకరించారు. పిల్లాడి చెయ్యి వదిలి నాన్న మాట్లాడుతున్నాడు. జాతరలో జనం పెరిగారు. పిల్లాడు నాన్నను గమనించకుండా ముందుకెళ్ళిపోయాడు. పిల్లాడు కొంత దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూస్తే నాన్న కనిపించలేదు. భయం కలిగింది. కన్నీళ్ళొచ్చాయి. ఏడుపు మొదలైంది. అందరూ పోగయ్యారు. బొమ్మలిస్తాం ఏడవద్దు అన్నారు. బొమ్మలొద్దు, నాన్న కావాలి అన్నాడు. తినుబండారాలిచ్చి ఏడవద్దు అన్నారు. నాన్న కావాలి అన్నాడు. ఎవరు ఏం చెప్పినా ఏడుపాపలేదు. బొమ్మలు కొనివ్వలేదని మనసులో నాన్నని తిట్టుకున్న పిల్లాడు బొమ్మల గురించి ఆలోచించడం లేదు. నాన్న కావాలి అంటూ ఏడుస్తున్నాడు. కొడుకును వెతుక్కుంటూ చేరిన నాన్నను చూసి ఆనందంగా అక్కున చేరిపోయాడు ఆ పిల్లాడు. బొమ్మలు కొందాం పదా అన్నాడు నాన్న. వద్దు నాన్న, నువ్వెప్పుడూ నా చెయ్యి విడవద్దు, ఇంటికెళ్దాం పదా అన్నాడు కొడుకు. నాన్న ఉంటే భరోసా, నాన్న ఉంటే ధైర్యం. కొవ్వొత్తిలా కరుగుతూ వెలుగునిచ్చేవాడు నాన్న. రాళ్ల దెబ్బలు తిని పళ్ళిచ్చే చెట్టులాంటివాడు నాన్న. వేలు పట్టి నడిపించేవాడు, వేలు ఖర్చు పెట్టి చదివించేవాడు, మనం విజయం కొరకు తపించేవాడు. నాన్న చేసిన త్యాగాలు, నాన్న గొప్పతనం, నాన్న బాధ్యత ఎన్ని చెప్పుకున్నా తక్కువే. మళ్ళీ బాల్యం వెనక్కి తీసుకునేలా అవకాశం వస్తే నీ మనస్సు నొప్పించకుండా నీ చెయ్యి పట్టుకొని నడుస్తాను నాన్న. పిల్లలను ప్రేమించే ప్రతి తల్లిదండ్రులకు అంకితం.